రావాల్సిన డబ్బు కూడా దొబ్బింది కదా.
అయ్యో, అంత మాట అనకండి, దాని పెళ్ళి ఆగిపోతుందండి.
పెళ్ళి ఆగిపోతే నష్టమేం లేదు పంతులు. నీ కూతురు అందంగా మస్తుగా కత్తిలాగుంది. ఓ పంచేయి, దాన్ని నా పక్కలో ప ఉంచుకుంటా, మహారాణిలా చూసుకుంటా.
జ్ఞానేశ్వర్ గారు,
నీకు కావలసినంత డబ్బిస్తానయ్యా.
అరే జయంతేంద్ర ఈడుంది.
తప్పండి, చాలా పెద్ద తప్పు. మా పరిస్థితిని అర్థం చేసుకుని మాకు సహాయం చేస్తారనుకుంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. క్షమించడండి, ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించడండి. అమ్మా జయంతి, అమ్మా జయంతి,
రే పురుషోత్తం రా.
నాన్న అంటే జయంతి పురుషోత్తం కూతురా?
అవునరా
ఊరుకోమ్మా, మనం ఏమీ చేయలేని పరిస్థితి అమ్మా. దేవుడు అనేవాడు ఉన్నాడంటే వాడే చూసుకుంటాడు. రా, మన ఇంటికి వెళ్దాం.
మస్తాన్, ఏం జరిగిందిరా? నువ్వు ఛ, ఎంత పని చేసినాం రా. జయంతి పెళ్ళి ఆగిపోవడానికి కారణం మనమే.
అవునరా, చాలా పెద్ద మిస్టేక్ జరిగిపోయింది.
మా అమ్మతో ఏమీ చెప్పద్దు.
వెళ్ళిన పని ఏమైందండి?
వెళ్ళిన పని ఏం జరగలేదు. జయంతి, అమ్మా
అడుగుతుంటే చెప్పరేంటండి?
జయంతి, అమ్మా జయంతి, తలుపు తీయమ్మా.
జయంతి, తలుపు తీయట్లేదండి. ఏమండి, ఏమైందో చెప్పరేంటండి?
వాడు అనరాని మాట అన్నాడు. అమ్మా జయంతి, ఉంచుకుంటాను అన్నాడు.
ఏమన్నాడు? జయంతి, తలుపు తీ.
అమ్మా జయంతి.
అయ్యో భగవంతుడా. జయంతి.